ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli sandesam ఛానల్కి స్వాగతం అండి. మన అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని, అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా శుక్రవారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా అమ్మవారికి పూజ చేసుకున్నారు అని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మ ఏమంటుంది అంటే, బిడ్డ, నీకోసమే శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నాకు ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమాన్ని ముందుకు తీసుకువచ్చాను. వీటిలో ఒకటి నన్ను తలుచుకుంటూ తాకు బిడ్డ అని అయితే మన అమ్మవారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన అమ్మవారు ఇలా ఎందుకు చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారైతే మన Durgamma talli sandesam channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే కుంకుమ తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఇలా చెప్తున్నారండి. చూడమ్మా, నువ్వు ఎవరినైతే ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తి పేరు కానీ ఎవరైనా పర్వాలేదు, వారిని తలుచుకుంటూ కుంకుమను తాకమ్మా. నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వస్తారు. వారితో నీ జీవితం ఎలా ఉండబోతుందో అంతా కూడా చెబుతాను బిడ్డ. చూడమ్మా, కుంకుమ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు ముక్కు మీద చాలా కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతగా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా. ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలుసు. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. నువ్వు అనుకోవచ్చు, దుర్గమ్మ తల్లి ఎప్పుడూ కూడా ఇలాగే చెబుతున్నావు, కానీ ఏదీ కూడా నా జీవితంలో జరగటం లేదు అని అయితే నువ్వు బాధపడుతున్నావు. నువ్వు ఏమాత్రమూ కూడా చింతించవద్దమ్మా. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి సమాధానం చెబుతున్నాను అంటే అప్పుడు నువ్వు అర్థం చేసుకో అమ్మా, నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటున్నాను అని, నీ పక్కనే నీకు తోడుగా నీడగా ఉన్నాను అని అర్థం చేసుకో అమ్మా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరలేదు అని బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. నువ్వు ఆ సంగతి గుర్తుపెట్టుకుంటే నీకు చాలా మంచిది. నీకు ఏదైనా కష్టం ఉంటే అది నీకు కష్టంగానే అనిపించదమ్మా. నేను ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నేను చెప్పినట్టుగా చెయ్యి. నీకు జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ అని అంటున్నాను కదా తల్లి. ఎందుకంటే నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో, ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారిని నీకు తెలియకుండానే వారి మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావమ్మా. అలా బాధ పెట్టడం వలన వారు నీకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వారు కూడా అనుకుంటున్నారు, ఎందుకు తినకింత కోపం, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతుంది, ఇప్పుడే ఇంతలా బాధ పెడితే రేపు మేమిద్దరం ఒకటైన తర్వాత నన్ను ఇంకెంత బాధ పెడుతుందో అని వారు చాలా భయపడి బాధపడుతున్నారమ్మా. కాబట్టి నీ కోపాన్ని కాస్త తగ్గించినట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం అనేది తొలగిపోయి బంధం అనేది ఇంకాస్త బలపడుతుందమ్మా. నువ్వు ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా సమాధానం చెబుతావు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి. వాళ్ళకి నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే నచ్చదు తల్లి. ప్రతి మాట కూడా తప్పుగా అవుతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి నువ్వు రామా అన్నా సరే అది వాళ్ళకి తప్పుగానే అనిపిస్తుందమ్మా. కాబట్టి నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, ఓర్పు సహనంతో నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నా యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉందమ్మా. నా దర్శన భాగ్యం నీ కలలో జరుగుతుంది తల్లి. నువ్వు ఎల్లప్పుడూ కూడా నా నామాన్ని జపిస్తూ ఉండమ్మా. ఎందుకు ఇంతలా చెబుతున్నాను అంటే నీ కోపం వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి. నీ కోపాన్ని తగ్గించుకున్నావు అంటే రాబోయే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. తొలగించే బాధ్యత నాది. ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ. గుర్తుపెట్టుకో, నా మాటలు ఏమాత్రమో కూడా నువ్వు నిర్లక్ష్యం చేయవద్దు. ఇప్పటి వరకు నువ్వు చాలా అవమానాలు పడ్డావు కదా, చాలా ఇబ్బందులు పడ్డావు, చాలా కష్టాలు పడ్డావు. ఇలాంటి సమయంలో నువ్వు కోప్పడి ఎటువంటి ఇబ్బందులు తెచ్చుకోవద్దమ్మా. నువ్వు సహనంగా ఓర్పుగా ఉన్నావు అంటే నీకు కావలసిన వారు, నిన్ను ప్రాణంగా ప్రేమించేవారు తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చేలా చేస్తానమ్మా. వారిలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తాను. నీ కోపాన్ని తగ్గించుకుని వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి కుంకుమ తాకిన వారి గురించి అయితే ఈ విధమైన సందేశం అందించారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించి మన దుర్గమ్మ తల్లి ఈ విధంగా చెప్తున్నారు. బిడ్డ, నీ విలువ అనేది ఎవరికీ తెలియటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా. ఎప్పటికైనా సరే నేను లేనప్పుడు నా విలువ అనేది వీరందరికీ కూడా తెలిసి వస్తుంది. నేను పోయిన తర్వాత నేను పడ్డ బాధ ఏమిటో, నా మంచితనం ఏమిటో వారికి తెలిసి వస్తుంది. నేనున్నంతకాలం కూడా నా ప్రేమ, నా మంచితనం అనేది ఎవరికీ తెలియటం లేదు. అసలు నేనున్నంతకాలం నేనేమిటో ఎవరికీ తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. పిచ్చి తల్లి, ఎందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు? నువ్వు లేనప్పుడు నీ విలువ అనేది వారు తెలుసుకుంటారు అని అనేది అబద్ధం తల్లి. నువ్వు ఉన్నప్పుడే నీ విలువ అనేది వారు తెలుసుకునేలా చేసే బాధ్యత నాది అని నీకు చెబుతున్నాను కదమ్మా. దిగులు చెందవద్దు, బాధపడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దమ్మా.
ఎప్పుడైతే నువ్వు పసుపు తాకావో నీ జీవితం అంతా కూడా శుభకరంగా మారేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తితో పెళ్లి జరుగుతుందా లేదా అని ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా భయపడుతూ ఉన్నావమ్మా. ఆ వ్యక్తి వైపు కుటుంబం వారు ఏమనుకుంటున్నారో, ఏం ఆలోచిస్తున్నారో అని నువ్వు ఎంతగానో భయపడుతున్నావు. చూడమ్మా, పసుపు తాకావు, ఇక నీ జీవితం శుభకరంగా మారబోతుంది. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారితో నీ వివాహం జరిగేలా చేస్తానమ్మా. ఇక నువ్వు సంతోషంగా సుఖంగా ఉండు తల్లి. ఎవరినైతే నువ్వు ప్రేమిస్తున్నావో వారితో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా జీవించు బిడ్డ. వారు నా గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఏముందో అని ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. వారికి నీపై మంచి ఆలోచనతో ఉన్నారమ్మా. వారు నీపై ప్రేమతోటి దయతోటి ఉన్నారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదమ్మా. సంతోషంగా ఆనందంగా ఉండు. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడవద్దు. నీ దుర్గమ్మ తల్లిపై భారం వెయ్యి, అంతా నేను చూసుకుంటాను. రాసి పెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు బిడ్డ. అలాగే మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధం. మీ ఇద్దరిని ఎవరూ విడదీయలేరు అని గుర్తుంచుకో అమ్మా. ఇకనైనా నీలో ఉన్న భయాన్ని, ఆందోళన విడిచిపెట్టి నీకు ఇష్టమైన వ్యక్తితో ఆనందంగా సంతోషంగా జీవించమ్మా. ఇక నుంచి నువ్వు పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవారు అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా. అప్పుడు ఎవరు ఎలాంటి వారో నీకే తెలుస్తుంది. అప్పుడు ఇంకొకసారి వారి చేతిలో మోసపోయే అవకాశం నువ్వు తెచ్చుకోవు. తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో నువ్వు కోరుకున్న వ్యక్తితోటి పెద్దల అంగీకారంతో వివాహం జరగబోతుంది. మీ ఇరువురు కుటుంబాలు మీరిద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నారు. నా ఆశీర్వాద బలం నీకు అందిస్తున్నాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా నీ వివాహానికి తప్పకుండా వస్తాను. సంతోషంగా ఉండు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.